అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. దక్షిణాది రాష్ట్రాలన్నీ ఈరోజు తమిళనాడులోని చెన్నై వేదికగా డీలిమిటేషన్ ప్రక్రియకు వ్యతిరేకంగా అఖిలపక్ష భేటీ అయితే జరగబోతుంది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ అఖిలపక్ష భేటీకి హాజరు కాబోతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడే ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి తెలుగుదేశం కానీ జనసేన తరపు నుంచి కానీ ఎవరూ హాజరు కారు. కానీ ఏ కూటమిలో లేకుండా ఉన్నటువంటి వైసీపీ పార్టీ అఖిలపక్ష భేటీకి ఎందుకు హాజరు కావడం లేదు? దీనిపై చర్చిద్దాం. మాతో పాటు అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ నుంచి Chandrababu నాయుడు కానీ లేదంటే జనసేన అధినేత Pawan kalyan కానీ అఖిలపక్ష భేటీకి హాజరు కారు. అది ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. మరి వైసీపీ ఏ పక్షంలో ఉంది? ఈ అఖిలపక్ష భేటీకి ఎందుకు వెళ్ళటం లేదు? అసలు డీలిమిటేషన్ పై వైసీపీ స్టాండ్ ఏంటి? ఎలా చూడాలి సార్?
వాస్తవంగా ఈరోజు చెన్నైలో డిఎంకే అధినేత తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న దక్షిణ భారత రాష్ట్రాలకు సంబంధించిన చాలా సీరియస్ కన్సర్న్, దాని పట్ల తమ అభిప్రాయాన్ని ఒకరికొకరు పంచుకోవాలి అని చెప్పని, కేంద్ర ప్రభుత్వానికి తమ అభిప్రాయాన్ని తెలియజేయాలి అని చెప్పని, డీలిమిటేషన్ ప్రక్రియలో దక్షిణాదికి జరగబోతున్న నష్టాన్ని నివారించే దిశగా ప్రయత్నం జరగాలి అని చెప్పని నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన నాయకులతోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పని స్టాలిన్ గారు ప్రయత్నం చేశారు.
అవును.
మీరు ప్రస్తావించినట్టుగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాలకపక్షం తెలుగుదేశం జనసేన కూటమి ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా కొనసాగుతున్న నేపథ్యంలో వారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీసుకుంటున్న నిర్ణయం కాబట్టి తెలుగుదేశం జనసేన హాజరు కాకపోవటం అనేది పెద్ద ఆక్షేపణీయం కాదు.
అవును.
అదే సందర్భంలో మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా ఏ కూటమిలో లేని జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కావటం కాకపోవటం అనేది డెఫినెట్గా చర్చనీయాంశం. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా ఏ కూటమిలో లేదు, కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారు, వినోద్ గారు ప్రతినిధులుగా హాజరవుతున్నారు అని చెప్పని మనం వార్తల్లో చూసాం.
అవును.
అంటే ఇక్కడ ఇవాళ దక్షిణాది రాష్ట్రాల ఆందోళన అర్థవంతమైన ఆందోళన, అర్ధరహితమైన ఆందోళన, ఇది డెఫినెట్గా చర్చ జరిగి తీరాల్సిన అంశం. మనకి 2009లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు మనకు ఒక స్పష్టమైన అనుభవం మన కళ్ళ ముందు ఉంది. ఆ రోజున ఆంధ్ర ప్రాంతంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు తగ్గి తెలంగాణ ప్రాంతంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు పెరిగాయి.
ఈ పెరిగిన 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా హైదరాబాద్ చుట్టుపక్కలే పెరిగాయి. అంటే దీనికి వల్ల మనకేమర్థమైంది, ఆంధ్ర ప్రాంతం నుంచి ఇతోధికంగా ఉపాధి రీత్యా వలసలు హైదరాబాద్ నగరానికి పెరగటం వల్ల ఆంధ్ర ప్రాంత గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణాలు కానీ జనాభా పరంగా పలచబడ్డాయి. అదే సందర్భంలో హైదరాబాద్ చుట్టుపక్కల పాపులేషన్ డెన్సిటీ పెరిగింది. దాంతో 2009కి ముందు తెలంగాణ ప్రాంతంలో 112 అసెంబ్లీ స్థానాలే ఉండేవి.
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో 182 స్థానాలు ఉండేవి. కానీ ఆంధ్ర ప్రాంతంలో అప్పటికి ఉమ్మడి రాష్ట్రంగానే ఉంది, ఆంధ్ర ప్రాంతంలో 182 స్థానాలు ఉండేవి. అక్కడ 7 స్థానాలు తగ్గి ఇక్కడ 7 స్థానాలు పెరిగాయి. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, జనాభా పెరిగిన ప్రాంతాల్లో స్థానాల సంఖ్య పెరుగుతూ ఉంది, జనాభా తగ్గిన ప్రాంతాల్లో స్థానాల సంఖ్య తగ్గుతుంది అనేది ఎక్కడో రేపు రాకెట్ సైన్స్ ఉత్తరాదిలో పెరుగుతాయని చెప్పని రేపు ఎప్పుడో జనాభా లెక్కల ప్రాతిపదికగా మనం ఎప్పుడో నిర్ధారణ కావసరలా. మన కళ్ళ ముందు మన రాష్ట్రంలో మన అనుభవపూర్వకంగా నిర్ధారణ అయిన అంశం అది.
ఓకే.
ఇదే విధమైన సూత్రీకరణ బేస్ చేసుకొని రేపు 2026లో జరగబోతున్న నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ సందర్భంగా జనాభానే కనుక ప్రాతిపదికగా తీసుకుంటే డెఫినెట్గా ఉత్తరాదిలో స్థానాల సంఖ్య పెరగటానికి ఆస్కారం ఉంది. అదే సందర్భంలో దక్షిణాదిలో స్థానాల సంఖ్య తగ్గటానికి ఆస్కారం ఉంది. కారణం ఏంటి? దక్షిణాది రాష్ట్రాలు దేశ పిలుపు మేరకు, కేంద్ర ప్రభుత్వ పిలుపు మేరకు జనాభా నియంత్రణలో భాగంగా ఇవాళ చైనా తర్వాత ప్రపంచంలో రెండో అత్యధిక జనాభా కలిగి ఉన్న భారతదేశం ఒక రకమైన జనాభా విస్ఫోటన దిశగా పయనిస్తూ ఉంది.
గతంలో
ఇంతటి జనాభా విస్ఫోటనానికి అడ్డుకట్ట వేయాలి అని అంటే కుటుంబ నియంత్రణ పాటించాలి. మొదట్లో ఇద్దరు లేక ముగ్గురు అనేవాళ్ళు, తర్వాత రోజుల్లో అది ఒకరు లేక ఇద్దరు అనే నినాదంగా మారింది. దీన్ని అందిపుచ్చుకొని కేంద్ర ప్రభుత్వ నినాదంతో ఏకీభవించి క్రమశిక్షణతో సమాజపరంగా రాష్ట్రాల పరంగా కేంద్ర ప్రభుత్వ పిలుపుకు స్పందించి జనాభా నియంత్రణకి పాటుపడ్డ రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలు.
ఓకే.
అంటే జనాభా నియంత్రించుకుంటే, కుటుంబాల సైజు తగ్గితే ఆర్థికంగా సామాజికంగా పురోగమించడానికి ఆస్కారం ఉంది. అదే సందర్భంలో మహిళల ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా కూడా కాపాడుకోవటానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పనే రియలైజేషన్ తోటి ఒక రకంగా ప్రోగ్రెసివ్గా ఆలోచించి జనాభా నియంత్రణకు తోడ్పాటును అందించారు. అందించిన పర్యవసానం ఇవాళ దేశ యావరేజ్తో పోల్చి చూసుకున్నప్పుడు ఆ దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా గణనీయంగా కంట్రోల్ చేయబడింది. దానికి ప్రధానంగా దోహదం చేసింది కేంద్ర ప్రభుత్వ పిలుపుకి స్పందించి ప్రోగ్రెసివ్గా ఆలోచించిన ఇక్కడ సమాజ నిర్ణయం, ఇక్కడ ప్రభుత్వాల తోడ్పాటు. జనాభా నియంత్రణని ప్రభుత్వాలు ప్రోత్సహించాయి. అంటే ఒక అడుగు ముందుకేసి ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు కూడా ఇద్దరు కన్నా ఎక్కువ పిల్లలుంటే వాళ్ళు పోటీకి కూడా అనర్హులు అని చెప్పని చట్టాలు చేశారు. చట్టాలు చేయడం జరిగింది ఇక్కడ ప్రభుత్వాలు. అంటే బై హుక్ ఆర్ కుక్ నువ్వు అధిక జనాభా కలిగి ఉండటానికి వీల్లేదు అని ప్రజలను చైతన్యపరుస్తూనే అధిక జనాభా కలిగి ఉండటం వల్ల, అధిక సంతానం కలిగి ఉండటం వల్ల ఆర్థికంగా నువ్వు పురోగమించడానికి నీకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అదే సందర్భంలో రాజకీయపరమైన ఇంకొక రకమైన అవకాశాలు అందుకోవటానికి కూడా నీకు ఆస్కారం ఉండదు అని చెప్పనే ఒక నిర్బంధకాండతోటి ప్రజలను చైతన్యపరుస్తూ కఠినమైన చట్టాల ద్వారా కూడా జనాభా నియంత్రణకి సహకరించారు. మరి ఇంతగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపుకి స్పందించిన, దాన్ని అమలు చేసిన, జనాభా నియంత్రణకి బాధ్యులైన రాష్ట్రాలకి ఇవాళ జనాభా ప్రాతిపదిక మీద పునర్వ్యవస్థీకరణ జరిగి పార్లమెంట్ సీట్లు తగ్గిపోతాయి అని అంటే డెఫినెట్గా ఆందోళన ఉంటుంది. ఇంకోటి ఏమవుతుంది, ఇప్పటికే గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం మనం, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ట్యాక్స్ రాష్ట్రాల పరంగా కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తున్న పన్నుల పరంగా చూసినప్పుడు దక్షిణాది రాష్ట్రాల నుంచి కలెక్ట్ అవుతున్న పన్నుల ప్రపోర్షన్తో కంపేర్ చేసినప్పుడు దక్షిణాది రాష్ట్రాలకి అందుతున్న కేంద్ర ప్రభుత్వ డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ వాటా తక్కువ అని చెప్పని కూడా కొంత, అంటే దక్షిణాది పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు అని చెప్పని కూడా కొంత ఆందోళన చెలరేగుతున్నది వాస్తవం. ఎందుకంటే జనాభా ప్రాతిపదిక మీద నిధులు కేటాయింపు చేసినప్పుడు జనాభా నియంత్రణకి పాటుపడి జనాభాని నియంత్రించిన రాష్ట్రాలకి నిధులు కేటాయింపు విషయంలో కూడా శిక్ష విధిస్తున్నారా మీరు? జనాభా నియంత్రణ పాటించకుండా, కుటుంబ నియంత్రణ పాటించకుండా ఇష్టారీతిన జనాభా పెరగటానికి దోహదం చేసిన రాష్ట్రాలకేమో మీరు అధికంగా నిధులు కేటాయిస్తున్నారు అని చెప్పని గతంలో చాలా పెద్ద ఎత్తున రాష్ట్రాల మధ్య కూడా, రాజకీయాల మధ్య, రాజకీయ పార్టీల మధ్య, ప్రభుత్వాల మధ్య కూడా వాడి వేడి చర్చలు నడిచినాయి. ఇటువంటి స్థితిలో ఇప్పుడు ఎలా అయితే నిధుల పంపిణీ దగ్గర వివక్ష జరుగుతూ ఉందో, ఇప్పుడు సీట్ల పంపిణీ దగ్గర కూడా వివక్ష జరగటానికి ఆస్కారం ఉంది. కాబట్టి జనాభా ప్రాతిపదిక కాకుండా విస్తీర్ణం ప్రాతిపదికగానో, వేరే ఇంకేదైనా ఒక మోడస్ ఎంచుకోవాలి అనేది దక్షిణాది నుంచి వెలువెత్తుతున్న డిమాండ్. మరి దీన్ని ఏ విధంగా పరిష్కరిస్తారనేది ఒకటి చూడాలి. అంటే సమస్య అయితే అంటే ఇప్పటికే చాలా డిస్పారిటీస్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వానికి ఒక రకమైన సవాలే ఇది. దీన్ని ఏ విధంగా పరిష్కరిస్తారో కేంద్ర ప్రభుత్వం చూడాలి. ఇక మీరు ప్రస్తావించిన జగన్మోహన్ రెడ్డి గారి అంశం, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా తెలుగుదేశం, జనసేన భారతీయ జనతా పార్టీతోటి ఆ రాష్ట్రంలో కేంద్రంలో అధికార భాగస్వాములుగా ఉన్నది వాస్తవం. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇండియా కూటమికి చేరువ కావడానికి డీకే శివకుమార్ గారి ద్వారా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా గతంలో వార్తలు విన్నాం మనం. అదే కనుక నిజం అయ్యి ఉన్నట్టయితే, అటువైపు నుంచి కనుక ఇతను చేర్చుకోవడానికి కనుక సానుకూల సంకేతం వచ్చున్నట్టయితే, ఇప్పుడు ఇండియా కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న స్టాలిన్ గారి పిలుపు మేరకు తాను కూడా మీటింగ్ హాజరై ఉండేవాడు. నాకు ఉన్న సమాచారం మేరకు, నాకున్న అంచనా మేరకు కూడా రాహుల్ గాంధీ గారికి జగన్మోహన్ రెడ్డి వంటి టెయింటెడ్ నేపథ్యం ఉన్న పాలిటీషియన్ ఎంటర్టైన్ చేయడం ఇష్టం లేదు.
ఓకే.
దాంతో డీకే శివకుమార్ గారి ద్వారా ఒకవేళ ప్రతిపాదన పంపించినా తన చెల్లెలికి తనకి మధ్య సైజు కుదిర్చి, లేదు అవసరమైతే తన చెల్లెలు ప్రమేయాన్ని తప్పించిన పక్షంలో తను తన పార్టీని ఇండియా కూటమికి చేరువ చేస్తాను అని చెప్పని ఆయన వైపు నుంచి ప్రతిపాదన వెళ్ళినట్టు బెంగళూరు వేదికగా ఆ చర్చలు జరిగినట్టు కూడా మనం గతంలోనే విన్నాం. బహుశా నేను అనుకోవటం అటువైపు నుంచి సానుకూల ఫలితాలు రాని నేపథ్యంలో ఇప్పుడు తనని హక్కున చేర్చుకోవడానికి సిద్ధంగా లేని ఇండియా కూటమి ఏర్పాటు చేసిన మీటింగ్కి హాజరయ్యి కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ పెద్దల ఆగ్రహానికి గురి కావడం కూడా అతనికి ఇష్టం లేదు. ఎందుకంటే అధికారం పోయింది. Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఇప్పటికే అతని పాలనా హయాంలో జరిగిన చాలా తప్పులను వెలికితీస్తూ ఉన్నారు. బహుశా త్వరలోనే కేసుల నమోదు దిశగా కూడా అడుగులు పడుతున్నట్టుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికి మనకు అందుతున్న సమాచారం మేరకే ఈ ఐఎన్పిఆర్ కమిషనర్గా ఉన్న తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి మీద కేసు నమోదైంది. అతని విచారణకు పిలుస్తూ ఉన్నారు. మరి సాక్షికి నిధులు కట్టబెట్టిన తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి దోషి అయితే, నిధులు దక్కించుకున్న భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా దోషులే కదా. వాళ్ళ కుటుంబ యాజమాన్యంలో ఉన్న పత్రికే కదా నిధులు కట్టబెట్టింది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిన సందర్భంలో ఇవాళ ఆయన పాలనలోని ఒక విభాగం నుంచి తన కుటుంబ యాజమాన్యంలో ఉన్న పత్రికకి నిధులు కేటాయింపు చేసుకోవడం జరిగింది అని అంటే, రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారి మీద కూడా కేసు నమోదు కావడానికి ఆస్కారం ఉంది అని చెప్పని ఇప్పుడే చర్చ జరుగుతూ ఉంది. మద్యం కుంభకోణం ప్రస్తావన నడుస్తూ ఉంది, ఇసుక గురించిన ప్రస్తావన నడుస్తూ ఉంది, వివిధ ప్రకృతి వనరుల లూటీకి సంబంధించిన చర్చలు నడుస్తూ ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో బహుశా ఇప్పుడున్న సంక్లిష్ట పరిస్థితుల్లో ఇండియా కూటమి సమావేశానికి హాజరయ్యి ఎన్డీఏ కూటమి పెద్దల ఆగ్రహవేశాలకి గురి కావటం లాంటి సాహసోపేత నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి తీసుకునే ధైర్యం ఆయనకి లేదు. ఎందుకంటే మనం గతంలోనే చూసాం, తెలుగుదేశం పార్టీ 2014-19 మధ్య ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా కేంద్రంలో రాష్ట్రంలో అధికారం పంచుకుంటున్న సందర్భంలో కూడా ఎన్డీఏ కూటమి రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్ గారికి మద్దతు తెలిపిన తీరు, మొన్నటి ద్రౌపది ముర్ము గారికి మద్దతు తెలిపిన తీరు, ఆనాటి నుంచి ఈనాటి వరకు పార్లమెంట్లో ప్రతి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ బిల్లుకి కూడా వైసీపీ పార్టీ నుంచి మద్దతు తెలుపుతున్న తీరు చూస్తే భారతీయ జనతా పార్టీ తోటి కూటమిగా తెలుగుదేశం పార్టీ కొనసాగిన దానికి, కూటమిలో భాగస్వామిగా లేకున్నా కూడా సమయం సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా తమ సభ్యుల చేత ఆ కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలియజేసిన జగన్మోహన్ రెడ్డి గారి వైఖరికి మధ్య పెద్ద వ్యత్యాసం లేదు.
రైట్.
ఎందుకంటే ఆయనకున్న సంక్లిష్ట పరిస్థితులు, ఆయన మీద నమోదైన కేసులు, వీటన్నిటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణపూరిత వాతావరణం సృష్టించుకునే ధైర్యానికి ఆయన దిగలేడు. అంతటి స్థైర్యం కూడా ఆయనకు లేదనేది మనకందరికీ తెలిసిన వాస్తవం.
Thank you so much sir.